దేవునికి స్తోత్రములు. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాలపు వేళలో అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఇందులో ఉన్న విశ్వాసులకు, అదేవిధంగా దైవ సేవకులకు, మరి ప్రతి ఒక్క ప్రియ సహోదరునికి, సహోదరునికి, సహోదరికి ప్రభు పేరిట మీకు శుభములు కలుగునుగాక. ప్రతిరోజు నేను వాయిస్ మెసేజ్ ద్వారా దేవుని వాక్యాన్ని అందిస్తున్నాను. మీరందరూ కూడా చాలామంది వింటూ ఉన్నారు. మరి కొంతమంది నాకు తెలియపరిచారు, వీడియో ద్వారా కూడా దేవుని వాక్యం అందిస్తే బాగుంటుంది కదా బ్రదర్ అని. కాబట్టి ప్రయత్నం చేస్తున్నాను. నా కోసం ప్రార్థన చేయండి. అనుదినము ఇలా వాక్యం అందించాలని ఒక ఆసక్తి కలిగి ఉన్నాను. కొన్ని విషయాల కోసం మీ ప్రార్థనలో నన్ను జ్ఞాపకం తెచ్చుకోవాలని మనవి చేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని మనము చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము పదహైదు పదహారు వచనాలు చదువుకుందాం. అప్పుడు నేను ప్రభువా, నీవు ఎవడవని అడగగా, ప్రభువు నీవు నేను నీవు హింసించుచున్న యేసును, నీవు నన్ను చూచి ఉన్న సంగతి గూర్చియు నేను నీకు కనబడబోవు సంగతి గూర్చియు నిన్ను పరిచారకునుగాను సాక్షిగాను నియమించుటకై కనబడి ఉన్నాను. నీవు లేచి నీ పాదములు మోపి నిలువము. నేను ఈ ప్రజల వలన అన్ని జనుల వలన హాని కలగకుండా నిన్ను కాపాడుదును. వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారములో నుండి దేవుని వైపు తిరిగి నా యందలి విశ్వాసము చేత పాపక్షమాపణ పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందినట్లు వారి కన్నులు తెరుచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపుదనని చెప్పెను. దేవునికి స్తోత్రములు. ఇక్కడ అగ్రిప్రాజుతో పౌలు నిలబడ్డాడు. మరి ఆయన సౌలుగా ఉన్నప్పుడు తన జీవిత సాక్ష్యాన్ని పంచుకుంటున్నాడు. అయ్యా, నేను సంఘముని హింసించేవాడిని. మరి ఎక్కడైతే యేసు ప్రభుని నమ్ముకున్నవారో వారి మీదకు వెళ్ళి దౌర్జన్యంగా వారిని నా నోటితో బూతులు మాట్లాడేవాడిని, వారిని కొట్టేవాడిని, హింసించేవాడిని. కాబట్టి నేను మరి పరిసయ్యును, తర్వాత అధికారుల వల్ల నేను ఒక అధికారం పొందుకున్నాను. తర్వాత నేను ఎక్కడైతే క్రైస్తవులు అని చెప్పబడుతున్నారో, ఎక్కడైతే దేవుణ్ణి నమ్ముకున్నారో అలా అలాంటి వారిని నేను హింసిస్తూ మరి చిత్రహింసలు చేసేవాడిని అని అగ్రిప్రాజుతో సాక్ష్యం చెప్పుకుంటున్నాడు పౌలు. కాబట్టి ఈ సాక్ష్యం అంతా వినిన తర్వాత అగ్రిప్పరాజు ఏమంటాడంటే, సౌలా ఎంత తేలికగా లేకపోతే ఎంత చిన్నతంగా నన్ను క్రైస్తవుని చేచూస్తివా అని మాట్లాడతాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుడు సేవకును ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే ఇక్కడ మరి పౌలు కొన్ని విషయాలు మనతో మాట్లాడతాడు. ఆ పౌలు దేవుణ్ణి ఎదుర్కొన్నప్పుడు, లేక దేవుడు పౌలుని ఎదుర్కొన్నప్పుడు ఆ దమస్కా మార్గములో మరి ఆయన అంటున్నాడు, సౌలుగా ఉన్నప్పుడు అంటున్నాడు, ప్రభువా ఎవడు నీవు, లేక ఎవరు నీవు అన్నప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, నేను నీవు హింసిస్తున్న యేసును. నిన్నెక్కడ హింసించాను నేనంటే, ఇదిగో నన్ను నమ్ముకున్న ప్రజలను నీవు హింసిస్తున్నావు, నన్ను నమ్ముకున్న వారిని దూషిస్తున్నావు, నన్ను నమ్ముకున్న వారిని హేళన చేస్తున్నావు. కాబట్టి వారిని అవమానపరుస్తున్నప్పుడు నీవు నన్ను అవమానపరిచినట్లు కాదా అని మాట్లాడుతున్నాడు. వారిని హేళన చేసినప్పుడు నన్ను హేళన చేసిన వాడు కదా అని మాట్లాడుతున్నాడు. కాబట్టి యేసు ప్రభుని నమ్ముకున్న మనము నమ్ము దేవుని నమ్ముకున్న ఇతరులను కానీ మనం హేళన చేయకూడదు, అవమానపరచకూడదు, కించపరచకూడదు, మనము వారిని తీసి పారవేయకూడదు. ఎందుకంటే వారు కూడా యేసు రక్తంతో కడగబడిన వారే, వారు కూడా పరిశుద్ధ జనాంగంలో ఉన్నవారే, దేవుని సొత్తైన ప్రజలు అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మళ్ళీ ఇంకా రెండవది ఏమిటంటే, మరి పౌలు అంటాడు, ప్రభువా నేను ఏం చేయాలంటే, ఆయన ఇక్కడ అంటాడు, నేను నిన్ను మరి దేనికోసం ఏర్పాటు చేశానంటే పరిచారకుడుగా ఏర్పాటు చేసుకుంటున్నాను అన్నాడు. అంటే నా సేవ చేసే పరిచారకుడుగా నిన్ను ఏర్పాటు చేసుకుంటున్నాను అన్నాడు. కాబట్టి మనం దేవునికి పరిచర్య చేసే వాళ్ళము, దేవుని సేవకులు, మనం దేవుని ప్రతినిధులుగా మనం ఉంటున్నాం. కాబట్టి యేసు ప్రభు అంటే లోకానికి తెలుసు, యేసు ప్రభు గురించి అంటే అందరికి కూడా బాగా వాళ్ళు తెలుసు. కానీ మనములు బట్టే కదా యేసు నామము మహిమపరచబడుతుంది, మరి మనల్ని బట్టే కదా యేసు ప్రభు నామము దూషింపబడుతుంది. కాబట్టి మన ద్వారా యేసు ప్రభు మహిమపరచబడాలంటే మన ద్వారే, మన మాటల బట్టి, మన చూపుల బట్టి, మన ప్రవక్తను బట్టి యేసు ప్రభుని మహిమపరుస్తారు, లేక యేసు ప్రభుని వారు దూషిస్తారు. కాబట్టి ఇక్కడ అంటాడు, నీవు నాకు పరిచారకుడుగా ఉండాలి అంటాడు. అంటే ఆయన పరిచర్య చేసే వాళ్ళంగా ఉండాలి, ఆయన ప్రతినిధులుగా మనం బ్రతకాలి. ఎప్పుడైతే ఆయన ప్రతినిధులుగా మనం బ్రతుకుతామో దేవుని ఆశీర్వాదం మన మీద ఉంటుంది, మన కుటుంబాల మీద ఉంటుంది, మన పరిచర్య మీద ఉంటుంది. ఈరోజు చాలామంది దైవజనులు ఆయన పరిచర్య చేస్తున్నామని కొంతమంది అర్థం చేసుకొని సేవ చేస్తున్నారు, కొంతమంది అర్థం కాక సేవ చేస్తున్నారు. మరి కొంతమంది దగ్గరికి వెళ్ళి వాళ్ళు నిలబడడం, కొంతమంది దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఒక తగ్గించుకొని, లేక వాళ్ళ దగ్గర ఏదో వాళ్ళు ఇస్తే వీళ్ళు బతకాలన్నట్లుగా హీన స్థితిలో ఉండడము అది ఎంతమైనా మంచిది కాదు. ఎందుకంటే మనము సర్వసాధారణమైన వాళ్ళం కాదు, మనము రాజులైన యాజక సమూహం. మనము ఆ సమూహములో మనం ప్రత్యేకింపబడిన వారము, యేసుక్రీస్తు దాసులము, మనము దేవుని పరిచారకులు మనము. కాబట్టి మనం ప్రతినిధులుగా ఉంటున్నాం లోకానికి. కాబట్టి దేవుని నమ్ముకున్న బిడ్డలకు ఆయన గురించి మాట్లాడే ప్రతినిధులుగా ఉంటున్నాం. కాబట్టి ఒక ప్రతినిధి ఎలాగుండాలంటే ఆయన ఎలాంటి వాడో అలా మన జీవితం బ్రతకాలి. తర్వాత మనము ఎక్కడ కూడా నిజంగా మరి దేని విషయంలో కూడా మనం లోబడకూడదు, పరిశుద్ధంగా బ్రతకాలి, మనము పాపాన్ని జయించాలి. కాబట్టి ఇక్కడ పరిచారకుడు నీవు అన్నాడు ఆయన. క్రీస్తు పరిచారకులమైతే మనం నిజంగా ఈ లోకానికి ఒక మరి సాక్షిగా బ్రతకాలి. ఇక్కడ రెండో మాట అంటాడు, నువ్వు నాకు సాక్షిగా బ్రతకాలి అన్నాడు. కాబట్టి ప్రభు అంటాడు కదా, మీరు బూదిగంతం వరకు వెళ్ళి నాకు సాక్షులుగా బ్రతకాలని. కాబట్టి మనం ఉంటున్న గ్రామంలో సాక్షిగా బ్రతకాలి, తర్వాత మండలంలో సాక్షిగా ఉండాలి, జిల్లాలో సాక్షిగా ఉండాలి, రాష్ట్రంలో సాక్షిగా ఉండాలి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నువ్వు క్రీస్తు కొరకు సాక్షిగా బతకాలి. ఎప్పుడైతే యేసు ప్రభు కొరకు మనం సాక్షిగా నిలబడతామో అప్పుడు దేవుడు మనల్ని చూసి మనల్ని ఆశీర్వదిస్తాడు, ఆయన మనల్ని దీవిస్తాడు. కాబట్టి మనం వెళ్ళి ఒకరి దగ్గరికి వెళ్ళి మరి మనము అడుక్కోవాల్సిన అవసరత మనకు రాదు. ఎందుకంటే మనం ఆయనకు సాక్షిగా బతికితే నిజంగా ఆయన మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడు, ఎంతగానో దీవిస్తాడు. మనము ఆయనకు పరిచారకులుగా ఉండాలి. తర్వాత రెండోది ఆయనకు సాక్షిగా బతకాలి. మూడవది ఏమిటంటే ఏమంటాడంటే ఇక్కడ మరి చీకటిలో నుండి అనేకులను నీవు త్రిప్పాలి వెలుగులోనికి, వారి కన్నుల నుండి ఆ యొక్క చీకటి తొలగిపోవాలి, వెలుగు మార్గం చూపించేవాడుగా ఉండాలి. నీవు సాధారణ అంధకారములో నుండి విడుదల కలిగించి నీవు అనేకులను మరి విశ్వాసంలోకి నడిపించాలి, పాప క్షమాపణలోకి నడిపించాలి, పరిశుద్ధతలోకి నడిపించాలి. తర్వాత వారి కన్నులు తెరుచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపుదును అన్నాడు. ఎంత భాగ్యం అండి! ఆ యొక్క మాటలు విని మరి సౌలు దేవునికి లోబడి తన జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నాడు. దేవునికి సమర్పించుకొని దేవునికి పరిచర్య చేశాడు, మరి దేవునికి సాక్షిగా బతికాడు. తర్వాత అనేక అన్యజనులకు అపోస్తుడుగా పిలువబడి ఆయన అనేకుల ఎదుట క్రీస్తులోకి మరి తీసుకుని రాబడ్డాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ యొక్క ఉదయకాలపు వేళలో ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఒకసారి ఆలోచన చేయి. ఒక సేవకునిగా నీవు ఆయనకు పరిచారకుడుగా ఉండాలి. ఒక సేవకునిగా నీవు సాక్షిగా బతకాలి. ఒక సేవకునిగా అనేకమైన మరి పాపములో చీకట్లో బ్రతుకుతున్న వారిని మరి వాళ్ళ కన్నులు తెరుచుటకై దేవుడు నిన్ను నియమించాడు. ఒక విశ్వాసులుగా కూడా ఇదే వాక్యమే మన జీవితంలో పనిచేయాలి. విశ్వాసగా నీవు ఆయనకు పరిచారకుడుగా ఉండాలి. విశ్వాసగా నీవు ఆయనకు ఒక సాక్షిగా బతకాలి. విశ్వాసగా నీవు అనేకులకు వెలుగిచ్చేవాడుగా ఉండాలి.
కాబట్టి విశ్వాసులు, సేవకులు దేవుని కోసం బ్రతికినప్పుడు దేవుడు మన కుటుంబాలు మనల్ని దీవిస్తాడు, మనములను ఆయన వాడుకుంటాడు. తర్వాత మనము బాగుపడతాం, మన పిల్లలు బాగుపడతారు, మన కుటుంబాలు బాగుపడతాయి, మన వీధి బాగుపడుతుంది, మన గ్రామం బాగుపడుతుంది. ఒకరి ద్వారా ఆశీర్వాదాలు ఉన్నాయి, ఒకరి ద్వారా శాపం ఉంది. దేవుని వాక్యం ఉంటుంది కదా, ఇట్లుండగా ఒక మనిషిని ద్వారా పాపము, పాపము ద్వారా లోకంలోకి మరణం ఎలాగా సంభవించిందో అలాగనే మనుషులందరికీ ఎట్లయితే వచ్చిందో అలాగనే ఒక మరణము చేత ఒక విజయం కలిగింది. యేసు ప్రభు యొక్క మరణము అందరికీ విజయం కలిగించింది. కాబట్టి ఆ ఒకరి ద్వారానే విజయం కలిగింది, ఒకరి ద్వారా శాపం వచ్చింది. ఆదాము ద్వారా శాపం ఎట్లయితే వచ్చిందో యేసు ప్రభు ద్వారా ఆశీర్వాదం వచ్చింది. ఈరోజు దేవుడు నిన్ను ఒక విశ్వాసినిగా, సాక్షిగా నిలబెట్టాడు, ఒక పరిచారకునిగా నిలబెట్టాడు, అనేక మంది కళ్ళు తెరిపించేవానిగా నిలబెట్టాడు. నీవు దేవుని కోసం బ్రతికినట్లయితే నీవు దీవించబడతావు, నీకు ఇల్లు దీవించబడుతుంది, నీ వీధి దీవించబడుతుంది, నీ గ్రామం ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి ఈ ఉదయకాలం తీర్మానం చేసుకుందాం, పౌలు వలె తీర్మానం చేసుకొని దేవా నీ కోసం బతుకుతామని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, నీకు వందనాలు. విన్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించమని ప్రార్థన చేస్తున్నా తండ్రి. అనేకులు ఈ వాక్యం విని అర్థం చేసుకునే భాగ్యం ఇవ్వమని మీ చేతులకు సమర్పిస్తూ రక్షకుడైన యేసు ప్రభు నామమున ప్రార్థన చేసి అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం.